మీడియా మిత్రులందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ, ఈ రోజున అన్ని సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ ప్రతి డిపార్ట్మెంట్ వారీగా అన్నింటినీ కూడా మాట్లాడడం జరిగింది. సమయం తదుపరి అన్ని డిపార్ట్మెంట్స్తోని కూడా రివ్యూ చేసుకుంటూ సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ ఏ విధంగా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారనేది, అలాగే ఎంతవరకు ఇంప్లిమెంటేషన్ సక్సెస్ఫుల్ అవుతుంది, ఎక్కడెక్కడ లూప్, ఎక్కడెక్కడ ఇబ్బందులు ఉన్నాయి, ఇవన్నిటి మీద కూడా చర్చించడం జరిగింది. చాలా వరకు డిపార్ట్మెంట్స్ ఈరోజు పూర్తి చేసాం. అన్నింటినీ కూడా ఏమైనా కరెక్షన్స్ ఉంటే కూడా అవి కూడా ఆదేశాలు మేము ఇవ్వడం జరిగింది. అలాగే ఈ మీటింగ్కి జిల్లా కలెక్టర్ గారు, జేసీ గారు, అలాగే మన ఇతర ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు అందరూ కూడా హాజరవడం జరిగింది. వాళ్ళ సూచనలు, వాళ్ళు కూడా సజెషన్స్ అన్నీ కూడా తీసుకోవడం జరిగింది. ఆ విషయాల్ని కూడా మేము చర్చించుకుని ఏ విధంగా మనం ముందుకెళ్ళాలి, రేపున్న సెంట్రల్ స్కీమ్స్ అన్నింటినీ కూడా కంప్లీట్ మన బిఆర్ అంబేద్కర్ KONASEEMA జిల్లాలోని సక్సెస్ఫుల్గా ఇంప్లిమెంట్ అవ్వాలి. అలాగే ఉన్న స్కీమ్స్ని ప్రతి లాస్ట్ మినిట్, లాస్ట్ మైల్ వరకు అందజేసేలాగా మేము ఈ ప్రభుత్వం మేము ముందుకు తీసుకెళ్తున్నామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం. గారు, జిఎంసి బాలయోగి గారు స్పోర్ట్స్ స్టేడియం అనేది ఆల్రెడీ మేము నారా చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. ఆయన కూడా తెలియజేసాం, ఇక్కడ స్పోర్ట్స్ అనేది ఎంత ఇంపార్టెన్స్ ఉందనే విషయం కూడా తెలియచేయడం జరిగింది. అవే విషయాల మీద ఆయన మాట్లాడుతూ ఆయనతో తెలియజేసింది ఏంటంటే, ఈ స్పోర్ట్స్ స్టేడియంని మనం మళ్ళీ రీవ్యాంప్ చేయాలి సార్. దీంట్లోని చాలా వరకు సదుపాయాలు ఎప్పుడా కూడా మెయింటెనెన్స్ లేకుండా అలాగ వదిలేసడం వల్ల అన్నీ పాడైపోవడం జరిగింది. ఆయన కూడా ముందుకొచ్చి లేదు అది మనము పూర్తి చేయాలని ఒక ఆలోచనతోని సుమారు 42 కోట్లు ఎస్టిమేషన్ మేము ఆయనకి అందజేస్తే, విత్ ఇంక్లూజివ్ ఆఫ్ క్రికెట్ అయినా, స్విమ్మింగ్ పూల్ అయినా, లేకపోతే ఇండోర్ మల్టీపర్పస్ హాల్ అయినా, లేకపోతే మన స్కేటింగ్ రింగ్ అయినా, ఇవన్నిటినీ కూడా మేము ఒక ఎస్టిమేషన్ వేసి ఇవ్వడం జరిగింది. దాన్ని సార్ ఇమ్మీడియట్గా దాన్ని ఇక్కడ లోకల్ మన జిల్లా కలెక్టర్ గారికి పంపించి దాన్ని చేయాల్సిన డిపిఆర్ ప్రిపేర్ చేయమని కూడా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. రేపన్నాడు దాన్ని మాత్రం పూర్తి చేసే బాధ్యత మేము తీసుకున్నాం. అలాగే ఇక్కడ పిల్లలకి రేపు అది భవిష్యత్తులో చాలా ఉపయోగపడుతుంది. ఇక్కడ నేను చాలా వరకు చూస్తున్నాను, బ్యాడ్మింటన్ అయినా, స్కేటింగ్ అయినా, లేకపోతే క్రికెట్ అయినా, ఇక్కడ పిల్లలు సరైన సౌకర్యాలు లేకపోవడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి రేపు అనే మెరుగైన ఫస్ట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏర్పాటు చేయాలనే ఆలోచనతో దీన్ని పూర్తి చేయడం జరిగింది. Thank you.